రాఘవని చంపేసి అసలు సాక్ష్యాలే లేకుండా చేయాలి మామ్ అని చెప్పేసి దీపక్ అంటాడు. అన్నాక ఇంకా అంబిక కూడా అంటుంది, రాఘవని ఒక్కడనే కాదురా వీళ్ళందరినీ కూడా చంపేయాలి అని చెప్పేసి తను అలా అందరినీ చూస్తూ అంటూ ఉంటుంది. ఇంకా హోమంలో అందరూ కూర్చుంటారు, వాళ్ళిద్దరూ కూడా కూర్చుంటారు. విరూపాక్షి మరియు ప్రతాప్ ఇద్దరు కూర్చుంటారు. ఇంతలో ఇంకా అగ్గిపెట్టె ఉందా నాయన అని చెప్పేసి పంతులు అడగడంతో ఇంకా నా దగ్గర ఉంది అని చెప్పేసి దీపక్ అంటాడు. అంటే నువ్వే వెలిగించు నాయనా అని చెప్పేసి ఇంకా పంతులు చెప్పగానే, మామ్ వీళ్ళని చంపే అవకాశం నాకే దక్కింది, హ్యాపీగా చచ్చిపోతారు వీళ్ళు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇంకా అగ్గిపెట్టె అది వెలిగించగానే వాళ్ళిద్దరి చేతులు కాలుతాయి. ఒక్కసారిగా కాలగానే ఇద్దరు అమ్మో అమ్మో అని లబోదిబో అని మొత్తుకుంటూ ఉంటారు. ఇంతలో ఇంకా చేతులు అలా కాలడంతో అందరూ అలా షాక్ అయ్యి వాళ్ళని చూస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళు అలా చేతులు దులుపుకొని అలా బట్టకి తుడిచాక పోతుంది. పోయాక ఏంటిది హోమం అనుకుంటే ఇలా జరిగిందేంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇంతలో ఇంకా పంతులు అంటాడు, అయినా చేతులు కాలాయని మీరేమీ కంగారు పడకండి, ఇదేదో దోషమని అనుకోకండి, వాళ్ళు ఏదో కాలే పదార్థం ముట్టుకున్నారు, అది అసలు చేతులు కడుక్కోలేనట్టున్నారు, అందుకే వాళ్ళకి మంట అంటుకుంది అని చెప్పేసి అంటాడు. అన్నాక వాళ్ళిద్దరూ అలాగే గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఓ అది రుద్దాక మేము చేతులు కడుక్కోవడం మర్చిపోయామే అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో ఇంకా విరూపాక్షి అంటుంది, చేతికి గంధం రాయండి అప్పుడు నొప్పి పోతుంది, అమ్మ రూప చేతికి గంధం రాయి అని చెప్పేసి రూపకి గంధం ఇస్తుంది. ఇంకా గంధం తీసుకొని రూప అలా వాళ్ళ అత్తయ్య దగ్గరికి వెళ్తుంది. అలా గంధం రాస్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా రూప చెప్తుంది, ఏంటి అక్కడ చీరలు కాలుతాయి అనుకుంటే మీ చేతులు కాలాయి ఏంటా అని ఆలోచిస్తున్నారా, నేను మీరు మాట్లాడుకునేది విన్నాను, మీరు చేసే పనంతా చూశాను అని చెప్పేసి ఇంకా రూప అంటుంది. ఒక్కసారిగా ఇంకా వాళ్ళ అత్తయ్య అయితే షాక్ అవుతుంది. భస్మం రాసిన ఆ చీరలు ఆ డ్రెస్ ఎక్కడ పోయింది అని అనుకుంటున్నారా, మేమే మార్చేసాం, మీరు కాబట్టి ఇంకా చేతులు మాత్రమే కాలాయి, ఇంకొకసారి ఇలాంటి పని చేస్తే మీ తలకాయలే కాలుస్తాను, మర్యాదగా ఉండదు అని చెప్పేసి రూప అయితే వాళ్ళిద్దరిని బెదిరిస్తుంది. బెదిరించి ఇంకా అక్కడ నుంచి సైలెంట్గా అక్కడ నుంచి ఉంటుంది. ఇంకా వాళ్ళైతే కోపంతో అలా రగిలిపోతూ ఉంటారు. ఎలాగైనా సరే వీళ్ళని చంపేయాలరా, ఈ ప్లాన్ వర్కౌట్ అవ్వకపోతే ఏంటి, ప్లాన్ బి ఉంది కదా అది అమలు చేద్దాం అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. సరే మామ్ ఏం చేద్దాం అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇంతలో ఇంకా ఆ షూటర్కి కాల్ చేసి వాళ్ళని షూట్ చేయమని చెప్పేసేరా అని చెప్పేసి అంబిక అంటుంది. ఇంతలో ఇంకా దీపక్ అయితే ఆ షూటర్కి కాల్ చేస్తాడు. నువ్వు ఫస్ట్ అయితే ప్రతాప్ని వేసేయి, ఆ తర్వాత మధ్యలో ఎవరిని వస్తే వాళ్ళని వేసేయి అని చెప్పేసి ఇంకా షూటర్కి అయితే చెప్తాడు. చెప్పాక ఓకే సార్ డన్ కాల్ చేస్తాను అని చెప్పేసి అతను అంటాడు. ఇంకా అతను పాయింట్ బ్లాంక్ పెట్టుకొని చూస్తూ ఉంటాడు. ఇంకా ప్రతాప్ వెనకాల రాజు ఉండడంతో రాజు కాళ్ళు అక్కడిక్కడ కదులుతూ ఉండడంతో ఇంకా ఆ షూటర్కి అస్సలు కాల్చే ఛాన్స్ ఉండనే ఉండదు. ఇంకా వాళ్ళు అట్లా వెతుకుతూ ఉంటారు. ఇంతలో ఇంకా ఆ గొర్రె తన వెంట పడుతూ ఉంటుంది కదా, ఇంకా తను అలా కంగారు పడుతూ పరిగెత్తుతూ ఉండడంతో ఆ షూటర్ దగ్గరికి వెళ్తుంది. ఇంకా ఆ షూటర్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఈ షూటర్ ఇక్కడ ఉన్నారు అని చెప్పేసి ఆ షూటర్ చేతిలో ఉన్న గన్ కింద పడేస్తుంది. ఎవడ్రా నువ్వు, నిన్నెవర్రా ఇక్కడ ఉంచారు అని చెప్పేసి తను అలా అడుగుతూ ఉండడంతో ఒక్కసారిగా తను ఎవరికి గురి పెట్టాడా అని చూస్తూ ఉండడంతో అక్కడ ప్రతాప్ గారు ఉంటారు. ఓ ప్రతాప్ గారికి గురి పెట్టి చంపాలని చూసా.
అయ్యో నేను కరెక్ట్ టైంకే వచ్చానే, ఆ దేవుడు నన్ను కరెక్ట్ టైంకే పంపించాడే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇంకా ఆ షూటర్ అక్కడి నుంచే పారిపోతాడు. ఎవర్రా నిన్నెవర్రా ఇక్కడికి రప్పించింది చెప్పురా అని చెప్పేసి తను అలా వెంబడి పడుతుంది. ఇంకా అతనైతే పారిపోతాడు. పారిపోయాక ఇంకా తనైతే అలా గుడిలోకి ప్రవేశిస్తుంది. అలా లోపలికి వస్తూ ఉండగానే ఇంకా అప్పుడే ఇంకా పూజ పూర్తవుతుంది. ఇంకా ప్రతాప్ అలా విరూపాక్ష ఇద్దరు అలా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. నేను పూజలో కూర్చోమన్నంత మాత్రాన నిన్ను ఇంటికి రమ్మని కాదు, నేను నిన్ను భార్యగా యాక్సెప్ట్ చేసినట్టు కాదు, నేను రూప కోసమే ఇదంతా చేస్తున్నాను అని చెప్పేసి ఇంకా ప్రతాప్ అయితే అంటాడు. ఇంతలో ఇంకా అప్పుడే పంతులు అంటాడు, అయినా ఇది ఒక్క పూజ పూర్తవడం వల్ల తనకేం గండమేమి శాశ్వతంగా తొలగిపోదు, తనకి ఇంకో హోమం చేర్పించాలి. ఆ హోమం పూర్తయితేనే, ఈ అమాస రోజు ఆ హోమం పూర్తయితేనే తనకి సంపూర్ణంగా ఆయుష్ పెరుగుతుంది, అలాగే గండం కూడా తీరుతుంది అని చెప్పేసి అనగానే సరే ఆ హోమం కూడా జరిపిద్దాం పంతులు గారు అని చెప్పేసి ప్రతాప్ అయితే అంటాడు. అయితే అప్పటి వరకు అమ్మ మనతోనే ఉంటుంది అని చెప్పేసి రూప అంటుంది. అమ్మ వస్తావా మా ఇంటికి అని చెప్పేసి అంటుంది. అన్నాక అప్పుడే ప్రతాప్ రూప అని గట్టిగా అరుస్తాడు. ఏంటి, నేను ఈరోజు హోమంలో కూర్చున్నంత మాత్రాన నా ఇంటికి రప్పిస్తానని అనుకోకండి, తను పూజలో మాత్రమే కూర్చుంటుంది, అది కూడా తల్లిగా, అంతేగాని నా భార్యగా ఉండిపోవాలని కాదు, ఇంటికి రావాలని కాదు, నేను కేవలం పూజలో మాత్రమే కూర్చోబెట్టడానికి పిలిచాను అంతే, ఆయన ఇంటికి రమ్మని కాదు అని చెప్పేసి ప్రతాప్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా విరూపాక్ష అయితే రూప రాజు మీ ఇద్దరికి చాలా thanks, ఆయన భార్య స్థానంలో కూర్చోపెట్టినందుకు అని చెప్పేసి ఇంకా అలా తనైతే సంతోషపడిపోతుంది. సరే మామ్ వెళ్దాం పదండి అని చెప్పేసి ఇంకా అందరూ వెళ్తూ ఉంటారు. ఇంకా ఇంతలో ఆ షూటర్ కాల్వకపోవడంతో ఇంక వెనక్కి చూసి ఇంకా దీపక్ వాళ్ళు అలా చూస్తూ ఉండగానే వెనక నుంచి తను వస్తుంది. వచ్చి ఇంకా ఆయన ఎవర్రా మీకు చెప్పింది, తనను కాల్చమని చెప్పింది మీరేనా, నిజం చెప్పండి, ఆ షూటర్ని పెట్టింది మీరేనా అని చెప్పేసి తను గట్టిగా అడగడంతో నీ దగ్గర ఏమైనా సాక్ష్యం ఉందా అని చెప్పేసి అంటారు. అన్నాక నేను ఇవంతా రూపాకి రాజుకి చెప్తాను అని చెప్పేసి తనైతే అంటుంది. అన్నాక నీ దిక్కున్న చోట చెప్పుకోపో, అయినా మేము చేసామని ప్రూఫ్ ఏంటి అని చెప్పేసి ఇంకా అంబికా దీపక్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇదంతా గమనించి ఇంకా తనైతే రూప రాజు దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి అసలు మీ ఇంట్లోనే శత్రువులు ఉన్నారు, మీ ఇంట్లో వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి తనైతే అంటుంది. అన్నాక ఏంటి మీరు ఏం మాట్లాడుతున్నారు అని చెప్పేసి తనైతే రూప అయితే అంటుంది. అవును ఇందాకే చూశాను మీ అత్తయ్య గారు మీ నాన్నని చంపడానికి ఒక షూటర్ని పెట్టారు, గన్తో షూట్ చేయమని చెప్పారనుకుంటా అని చెప్పేసి చెప్పగానే ఒక్కసారిగా షాక్ అవుతారు. అవును ఇందాక కూడా వాళ్ళ చీరను డ్రెస్ని కాల్చాలని చూశారు, మేము చూసి తప్పించాం కాబట్టి సరిపోయింది, లేదంటే ప్రాణగండం ఉండేది అని చెప్పేసి ఇంకా రూప కూడా అంటుంది. అవును నేను కూడా చూశాను, షూటర్ని పెట్టి కాల్చాలని చూస్తున్నారు, వాళ్ళు ఇంతకింత దిగజారిపోతున్నారు, వాళ్ళు ఇలా ఎందుకు చేస్తున్నారు నాకు అర్థం కావట్లేదు, అయితే ఇప్పుడు ఏం చేద్దాం అని చెప్పేసి రూప అనుకుంటూ ఉంటుంది. అయితే నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, కరెక్ట్గా వినండి, ఇది ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది అని చెప్పేసి తను అలా రూపకి రాజుకి చెప్తూ ఉంటుంది. ఇది ఇవాళ ఎపిసోడ్. మరి రేపు ఏం జరగబోతుందో తెలుసుకుందాం. అంతవరకు thank you for watching.